హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు క్లియర్ కట్గా చూడండి, మీకే ఎలా చేయాలో అర్థమైపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కారం లేనివి యాడ్ చేసుకోవాలి. ఇందులో కారం ఉన్న తేజాకాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు తేజాకాయలు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఒకసారి అంతా కలిసేటట్టుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పెడు పల్లీలు యాడ్ చేసుకోవాలి అండి. మెజరింగ్తో చెప్పాలి అంటే టీ గ్లాస్ అంతా పల్లీలు తీసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిసేటట్టుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టీ గ్లాస్ అంతా ధనియాలు యాడ్ చేసుకోవాలండి. సేమ్ మనం పల్లీలు ఎలా అయితే కొలతలతో తీసుకున్నామో ధనియాలను కూడా అలాగే తీసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు, పల్లీలు, ధనియాలు ఇవన్నీ వేగేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే అన్ని మసాలాలు మాడిపోతాయండి. అందుకే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఆరు నుండి ఏడు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారంలో కరివేపాకు తప్పనిసరిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో, అయితేనే ఈ కారానికి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, అయితేనే ఎండుమిరపకాయలు మంచిగా వేగుతాయి. చూడండి, ఎండుమిరపకాయలు మసాలాలు అన్నీ లైట్గా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంకా ఓ రెండు నిమిషాలు అలాగే కంటిన్యూస్గా కలిపితే అవన్నీ మంచిగా కలర్ వచ్చేస్తాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేసిన తర్వాత దాదాపు ఓ పదిహేను నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మసాలాలు అన్నీ చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద మిక్సీ పడితే టేస్ట్ అనేది ఉండదు. ఇలా అంతా మిక్సీలో వేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు ఒకేసారి స్ట్రక్ అయిపోయినట్టు అనిపిస్తుందండి. మధ్య మధ్యలో కొంచెం స్పూన్తో కదిలించి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత చూడండి, కారపొడి అనేది ఇలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వాతావరణం మారినప్పుడు, జలుబు జ్వరం వచ్చినప్పుడు వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారపొడి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.